హాయ్ అండి, Natural Naresh యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. సంక్రాంతి తర్వాత బండి దగ్గరకు వచ్చాను. లోడుకి అయితే పిలిచారు లారీ. ఇప్పుడే లోడుకి అయితే వెళ్తున్నానండి లోపల కంపెనీలోకి. ఇదిగోండి, ఇప్పుడే స్టార్ట్ చేశాను. మన గేట్లోకి అయితే ఇప్పుడే వచ్చాను. గేట్లోకి గేట్లో నుంచి కాటా పెట్టుకోవాలండి. ఇప్పుడైతే కాటా, అదిగోండి కాటా ఎక్కిస్తున్నాను లారీ. కాటా పెట్టుకొని లోడింగ్ పాయింట్లోకి అయితే వెళ్ళాలండి. ఇదిగోండి, లోడింగ్ పాయింట్లోకి అయితే వచ్చానండి. లోడింగ్ పాయింట్లో లారీ పెట్టాక పట్టాలు వేయించుకోవాలి. ఆ బండి లోడ్ అవుతుంది. ఎందుకంటే మన బండికి అయితే పట్టాలు అయితే వేయించాను. ఇదిగో కనిపించేదేనండి లోడింగ్ పాయింట్. ఇక్కడ బండి డ్రైవర్ చేసి పెట్టాలి. ఇలాగా బండి అయితే పెట్టాను లోడింగ్ పాయింట్లో. లోడ్ అయితే స్టార్ట్ అయిందండి. ఇది గేదెలకు వేసే దానా అండి. తమిళనాడు ఎక్కువ ఆవులకి బాగా యూజ్ అవుతుంది ఇది. అంతా పోషక విలువలన్నీ ఉంటాయి దీంట్లో. నైట్లో అయిందండి లోడు, తెల్లారింది. కాటా అయితే చేసి పక్కన పెట్టాను బండి. బిల్లుల కోసం వెయిట్ చేయాలి. బిల్లులు ఎప్పుడు ఎక్కడికి ఇస్తారో ఏంటో మనకు తెలియదు. నైట్లో వెళ్తే లోడు తెల్లారిపోయింది. లోడ్ అయ్యేసరికి ఇదిగో నాకు కనిపించే తెల్ల డాబానే కాటా పెట్టేది. కాటా బండి అయితే ఇక్కడ పెట్టుకొని ఇప్పుడు వంట అయితే చేసుకుంటాం. ఇంకా బిల్లులు వచ్చేసాక బండి అయితే ఇక్కడ కంపెనీలోనే లోపలే ఉండాలి, బయటకు అయితే వదలరు. లోపల మన బండి ఇంకో బండి లోపల ఇంకోటి లోడ్ అవుతుంది. బండి చుట్టూ తిరిగి ఒకసారి బండి చెక్ చేసుకుంటాను. మళ్ళీ బండి చూసుకున్నాను.
అండి ఇప్పుడే లోడ్ అయితే అయింది లారీ రాత్రి. ఇప్పుడే కాటా పెట్టాను. ముప్పై మూడు టన్నుల నాలుగు క్వింటాలు వచ్చింది. బిల్లు ఎక్కడికి వస్తాయో చూద్దాం.
అండి మన పేపర్లు అయితే వచ్చాయండి లోడు. తిరువన్నామలై తమిళనాడులోకి. తిరువన్నామలై అరుణాచలం రెండు ఒకటే. అక్కడికైతే వచ్చినాయండి బిల్స్. ఇప్పుడే రెడీ అవుతున్నాం, స్టార్ట్ అవుతున్నానండి. బిల్లు అయితే వచ్చాయి, బయలుదేరుతున్నానండి. బయలుదేరాను ఇప్పుడే. ఇప్పుడే గేట్లోకి వచ్చాను బయటికి. గేట్లోకి వచ్చాక సెక్యూరిటీకి చూపించాలి పేపర్లో. అదిగోండి గేటు, ఆ కనపడే రైట్ సైడ్ బిల్డింగే గేట్ అండి. ఆ గేట్ దగ్గరికి వెళ్ళి బిల్లులు చూపించాలి. అదిగోండి మా క్లీనర్ అయితే ఇప్పుడే దిగి బండి దిగి వెళ్తున్నాడు గేట్లోకి చూపించడానికి బిల్లు. ఇక్కడ ఎంట్రీ అయ్యాక సెక్యూరిటీ వచ్చి ఫోటో తీసుకొని బండి వదులుతాడండి.
అందరికీ
హాయ్.
గేట్లో నుంచి అయితే బయటకు ఇప్పుడే వస్తున్నానండి. రోడ్డు అంటే ఇది విలేజెస్ రోడ్డు. ఇక్కడ నుంచి ఒక ఇరవై కిలోమీటర్లు పోతే కానీ పెద్ద ఊరు సిటీ తగిలిద్ది. ఇదంతా పల్లెటూరు రోడ్లు అండి. ఒక ఇరవై నాలుగు కిలోమీటర్లు వెళ్తే పెద్ద ఊరు తగులుతుంది. చూడండి, కర్ణాటకలో అంతా పొలాలు పచ్చగా ఉన్నాయి బాగా. ఇటు వాటర్ ఫెసిలిటీ బాగుందండి, అందుకే వీళ్ళకి పొలాలు ఎక్కువగా పండుతున్నాయి. కర్ణాటకలో మూడు వందల అరవై ఐదు రోజులు నీరు కరువు ఉండదంట. చూడండి ఎలా ఉందో రోడ్డు. ఇది హుబ్లీ రోడ్డు అండి. ఇంకా ఇంకా వెళ్ళాలి మనం, ఆరు వందల కిలోమీటర్ల దాకా వెళ్ళాలి. ఆరు వందల యాభై కిలోమీటర్లు, ఇది ఒక రెండు వందల ఎనిమిది వందల యాభై కిలోమీటర్ల దాకా వెళ్ళాలండి. పంచర్ పడిందండి, పంచర్ అయితే వేపిద్దాం. టైం వచ్చి సాయంత్రం నాలుగు అయిందండి. పాపం పొద్దున్నుంచి అన్నం తినలేదు మా వాడు, ఇప్పుడే అన్నం తింటున్నాడు. చూడండి, కూర్చొని అక్కడ అన్నం తింటున్నాడు. పంచర్ అయితే వేయించుకొని స్టార్ట్ అయ్యానండి. బెంగళూరు పూనా హైవే అండి ఇది. హైవేలోకి వచ్చాను. ఇదేంటండి చూడండి, బిల్డింగు భలే ఉంది. ఏదో టవర్ అనుకుంటా ఇది. ఇది ఎక్కడ ఉందో మీకు తెలిస్తే కొంచెం కామెంట్లో చెప్పండి. మొన్న ఆయిల్ కొట్టించుకొని ఇప్పుడే చిత్రదుర్గ దాటాను. చిత్రదుర్గ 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 నుంచి తుమ్కూరు, తుమ్కూరు నుంచి హిరూరు, మన టోల్ గేట్ వచ్చింది. ఈ బెంగళూరు రోడ్లో అడుగడుక్కి ఒక టోల్ గేట్ అండి. టోల్ గేట్లకే అవుతాయి బాగా డబ్బులు ఓనర్లకి. ఎందుకంటే బెంగళూరు సిటీలోకి అయితే వచ్చాను ఇప్పుడే. బెంగళూరు నీలమంగళ అండి, ఇదంతా నీలమంగళ. ఇదిగోండి, ఈ టెంపుల్ ఎక్కడ ఉందో చెప్పండి. బెంగళూరులో రైట్ సైడ్లో ఆంజనేయ స్వామి విగ్రహం. చూడండి, తెల్లారిందండి. తిరువన్నామలై ఇంకా నూట నాలుగు కిలోమీటర్లు ఉంది మనకి. బండి అయితే రోడ్డు పక్కన ఆపుకొని టిఫిన్ అవి చేయడానికి బండి పక్కన పెట్టాము. గుడ్ మార్నింగ్ అండి. తిరువన్నామలైకి ఇంకా వంద కిలోమీటర్ల దూరంలో ఉన్నాం. పొద్దున్నే ఇప్పుడే మొహాలు అవి కడుక్కొని టిఫిన్ అవి చేసామండి.
ఇదిగోండి స్టార్ట్ అయ్యాను టిఫిన్ చేసి. అంతా కొండలు, అన్ని కొండలేనండి ఎక్కువగా. మొత్తం రోడ్డు అంతా ప్రశాంతంగా ఉంది. కాకపోతే తిరువన్నామలై రోడ్డు కాబట్టి కర్ణాటక ఇటు మన తెలంగాణ నుంచి కార్లు మాత్రం బీభత్సంగా ఉన్నాయి. ఇంకా తిరువన్నామలై దగ్గరలోకి అయితే వచ్చాను. మన తిరువన్నామలై సిటీ బోర్డు అయితే ఫోటో పెట్టాను చూడండి. టెంపుల్ తిరువన్నామలై టెంపుల్కి దారి. ఇదిగోండి కొండ, అమ్మ దేవుడు కొండ తీశాను ఫోటో చూడండి.
గుడ్ మార్నింగ్ అందరికీ. నేను ఇక్కడ తిరువన్నామలై పక్కన యాభై కిలోమీటర్ల దూరంలో చెట్పేట్ అనే ఊర్లో ఉన్నా. అన్లోడింగ్ అయితే ఇప్పుడే వచ్చి పట్టా తీయమన్నారండి. చలికాలంలో వర్షం పడడం ఎక్కడైనా చూసారండి? ఇక్కడ తమిళనాడు వర్షం పడుతుందండి.
மாறு மாறு ஃபுல்லா மாறு, ரைட்டு மாறு.
లోడు
Naresh లారీకి కూడా వస్తాడు. అయిపోద్ది.
దిలీప్ కుమార్, దిలీపన్.
ఇది దిలీపన్ అనే అబ్బాయిదండి ఆటో. చూడండి వాడు ఎంతో ఉన్నాడు. ఇది పదమూడు సంవత్సరాలు అంటండి. వాళ్ళ నాన్నకి భలే హెల్ప్ చేస్తున్నాడు పిల్లోడు మాత్రం. వీడే ఆటో వేసుకొని వచ్చాడు, లోడు పట్టుకున్నాడు. డబ్బులు కూడా లెక్క చూసి వీడే కట్టాడండి ఓనర్కి. చూడండి ఆటో ఎలా తోలుతున్నాడు. చిన్న వయసులోనే వాళ్ళ నాన్నకి బాగా హెల్ప్ చేస్తున్నాడు. వీడిని చూస్తే భలే ముచ్చటేసిందండి నాకు మాత్రం. చదువుకుంటూనే ఉన్నాడంట. ఈరోజు ఆదివారం అని చెప్పి వచ్చాడంట. చూడండి ఆటోలు ఇవన్నీ లోడు కోసం వచ్చినవే. లోడు మొత్తం ఆటోలకి తీసుకొని వెళ్తారు. మన బండి అయితే కదిలిచ్చే పని ఉండదు. ఇంకేమన్నా కొద్ది గొప్ప బండిలో ఉంటే మాత్రం ఇక్కడ నుండి తిరువన్నామలై వెళ్ళాల్సి వచ్చింది. అందులో వర్షం పడుతుంది కానీ కొంచెం జనాలు తక్కువ వచ్చారంట ఈరోజు, పార్టీ చెప్పాడు. లేదంటే ఎక్కడ అయిపోయేదమ్మా నీది మొత్తం అన్నాడు. చూద్దాం ఎంత మిగులుతుందో, ఇంకా అయితే మనకైతే తెలీదు. పార్టీ అయితే ఇక్కడే ఉన్నాడు. వాళ్ళు కారు వేసుకొని వచ్చారు తిరువన్నామలై నుండి. చూడండి ఈ హైవే పక్కనే అండి. లోడు పే చేసుకున్న ఆటో ఇక్కడ పక్కన ఉంది.
ఇంకా ఆరు టన్నులు మిగిలిందండి. మళ్ళీ తిరువన్నామలై వెళ్ళమన్నారు, వెళ్తున్నాం మళ్ళీ ఇప్పుడే తిరువన్నామలై. చూడండి, ఇంకెక్కడి నుంచి నలభై కిలోమీటర్లు ఉందండి. ఇవ్వండి, ఇక్కడ అంతా ఎలక్షన్ హడావుడి మొదలైనట్లు ఉందండి. ఎక్కడ చూసినా పార్టీ ఫ్లాగ్స్ కనబడుతున్నాయి. ఇక్కడ నుంచి నాలుగు కిలోమీటర్లు ఉండిద్దండి మన అన్లోడింగ్ పాయింట్. చూడండి, ఇంకా అక్కడ నుంచి రైట్కి వెళ్ళాలి ఆర్చిలోంచి. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో అయితే ఆపేస్తున్నాను. మన వీడియోస్ చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీ సపోర్ట్ వల్లే నేను ఇప్పుడు మూడు వందల సబ్స్క్రైబర్ల దగ్గరలో ఉన్నాను. ఇలాగే మీరు సపోర్ట్ మాకు కావాలండి, ప్లీజ్ అండి.